అందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు Masthan Village Vlogger. నేనైతే బాగున్నా, మీరు అందరూ కూడా బాగుండాలి. ఈరోజు తెలంగాణ స్టేట్ జనగామ జిల్లా పాలకుర్తి మండలం విష్ణుడు గ్రామానికి అయితే వచ్చేసిన. మన పక్కన ఉన్న కనిపిస్తున్న ఈ అక్క పేరు శ్రీలత. సో ఈ అక్క
బచ్చు శ్రీలత, బచ్చు శ్రీలత.
ఈ అక్క పేరు బచ్చు శ్రీలత, వీళ్ళది విష్ణూరు గ్రామం. ఈ అక్కకు సంబంధించిన స్పెషల్ వీడియో, స్పెషల్ బ్లాగు ఈరోజు మన ఛానల్లో చూపెట్టడం అయితే జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇలాంటి అంటే ఇప్పుడు ఈ అక్క చేసే పనులలో చాలా తక్కువ మంది అయితే చేస్తూ ఉంటారు. అందులో ఈ అక్క ఒకటి. ఈ అక్క వ్యవసాయానికి సంబంధించిన అన్ని రకాల పనులు చేస్తుంది. బైక్ తోలుతుంది, ట్రాక్టర్ తోలుతుంది, ట్రాక్టర్తో చేసే పనులు అన్ని రకాలుగా చేస్తుంది. సో మరి తను ఏ విధంగా నేర్చుకుంది, ఆలోచన ఎట్లొచ్చింది అనేది కంప్లీట్ డీటెయిల్స్గా అక్కనైతే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అక్క నమస్తే. అక్క అక్క ఇప్పుడు మీరు ట్రాక్టర్ ఫస్ట్ నేర్చుకున్నారా లేకుంటే బైక్ నేర్చుకున్నారా?
నమస్తే. ఫస్ట్ నేను సైకిల్ తొక్కేది నా మ్యారేజ్ కాకముందుకు.
ఓకే.
2098లో నా మ్యారేజ్ అయింది.
1998,
1998లో నా మ్యారేజ్ అయింది. 1905లో కరెంట్ షాక్ తోటి చనిపోయాడు మా భర్త. 2005లో 2005లో నా భర్త చనిపోయాడు.
2005లో. ఓకే
2005 నాకు ఆర్థిక పరిస్థితి, నాకు 4 ఎకరాలన్నర భూమి ఉంది.
ఓకే.
ఎవరి రమ్మన్నా రాకపోవడం వల్ల నేను ఈ పని చెయ్యలేకపోనా చెయ్యనా అని నేను ఏ పని చేసి సాధించాలని అనుకోని దృష్టితోటి బైక్ నేర్చుకున్నా, బైక్ నుండి ట్రాక్టర్ నేర్చుకున్నా, గొర్రె తోలడం, నాగలు దున్నడం, గుట్క కొట్టడం, మందు కొట్టడం, ప్రతి పని A to Z చేయడం, కరెంట్ ఫిట్టింగ్ కాంచెలు కూడా నేను నేర్చుకున్నా. ఏది కానీ వెనకకు రాకపోవడం, ఒకళ్ళ మీద నేను ఆధారపడపోవడం, నా అంతలా నేను నిలబడి నా కాళ్ళ మీద నేను నడవాలని ఒకరి మీద ఆధారపడకుండా వ్యవసాయం చేయించుకుంటా, నేను 10 మందికి సహాయం చేసుకుంటా.
నిలబడు. ఓకే
నేను ఇప్పుడు గత 5 సంవత్సరాల నుండి జిల్లా కమిటీ సిపిఎం అదే వ్యవసాయ శాఖ నెంబరు
ఓకే. ఎక్కడ? జనగామ, పాలకుర్తి?
జనగాం జిల్లా కమిటీ నెంబరు గా చేస్తానా.
జనగాం. ఓకే.
ఏ పనైనా నేను ఎవరికి ఆధారపడకుండా ప్రతి పని నాకు సొంతంగా నేనే చేయడం.
మీరు సొంతంగా చేసుకుంటున్నారు. సో అక్క ఇప్పుడు ఈ బైక్ కానీ ట్రాక్టర్ కానీ మీకు ఎవరు నేర్పించారు?
నా ధైర్యంతో ఎదటోళ్ళకి ఈ విధంగా తోలుకపోవాలని ఒకసారి వాళ్ళు చెప్తే రెండోసారి నేనే తోలుకున్నా. మళ్ళా నాకు ట్రాక్టర్ ఉండే, డ్రైవర్ పెట్టి వాళ్ళు ఎలా తోలుతారు ఎట్లా తోలుతారు అని చూసుకుంటా నేనే తోల నేర్చుకున్నా.
ఎన్ని రోజులు పట్టింది మీకు నేర్చుకోవడానికి పూర్తిగా?
నాకు ఎన్ని రోజులు పట్టిందంటే 2 నెలలు పట్టింది.
2 నెలలు. అదే బురదలో కానీ చిలకలలో కానీ
2 నెలలు. చిలకల కానీ బురద కానీ రోడ్డు పని రోడ్డు మీద కానీ తోలుతా, అన్ని రకాల పనులు చేస్తా.
అన్ని రకాల పనులు చేస్తారు. సో ఇప్పుడు మీరు మీ పొలమే కాకుండా బయట వాళ్ళకి కిరాయికి వెళ్తారా?
నేను ఎవరి కిరాయి పోను. నా పొలం నాకున్న 5 ఎకరాల పొలం దున్నుకుంటా, ట్రాక్టర్ పక్క పెట్టుకుంటా, నాకున్నప్పుడు ఒడ్లు పోసుకొచ్చుకున్నాడా, గడ్డి తోలుకొచ్చుకున్నాడా, నా పని నేను చేసుకుంటా. వేరే వాళ్ళ కిరాయి పోను.
అవును
నాకు ఒక నలుగురితోటి రోజు నలుగురిని చెప్పి పెట్టుకొని పని చేయించుకుంటా. కానీ ఓరాలు తీయా నేనే తీసుకుంటా, కూలీలను కూడా పెట్టా.
అవును.
వాళ్ళు వచ్చి టైంకి రారు. నా పొలం ఏందో నేనే దున్నుకొని, నాదేందో నేనే వరాలు తీసుకొని నా పని ఏందో నేనే చేసుకుంటా.
ఓకే. మీతో పాటు మీ పిల్లలు?
నా పిల్లలు, బిడ్డకు మ్యారేజ్ అయింది. కొడుకు మల్లారెడ్డి హైదరాబాద్లో చదువుకుంటాడు
ఆహా.
ఆయన.
మీరు ఒక్కరే చూసుకుంటారు ఇక పొలానికి సంబంధించిన?
పొలాన్ని నేను ఒక్కదాన్నే.
ఇప్పుడు బైక్ తోలడం కానీ ట్రాక్టర్ తోలేటప్పుడు కానీ ఇప్పుడు మీరు వస్త్రాలు ధరిస్తారు కదా, ఇప్పుడు మొగోళ్ళు అయితేనో సరే పాయింట్ వేసుకుంటారు కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఉండదు, షర్ట్ కానీ పాయింట్ కానీ వేసుకుంటారు. మీరు చీర కట్టుకోవడం కానీ అలాంటివి కట్టుకునేటప్పుడు ఏమైనా ఇబ్బంది అయ్యే అవకాశం కనిపిస్తుందా?
నేను చీర మీదనే బైక్ తోలుతా, నాకేం ఇబ్బంది ఏం లేదు.
బైక్.
చీర మీదనే ట్రాక్టర్ తోలుతా, చీర మీదనే బైక్ తోలుతా, నేను అన్ని చీర మీదనే తోలుతా.
ఇట్లా గోసి టైప్ పెట్టుకుంటారా?
బురదలో దిగితే గోసే, ఇక రోడ్డు మీద వర్క్ అయితే చీరతోడే, ఏ ఇబ్బంది ఏమని అనిపించదు.
ఇబ్బంది ఏమి అనిపించదు. ఇప్పుడు అక్క మీరు స్టార్టింగ్లో తోలేటప్పుడు ఊర్లో వాళ్ళు ఏమన్నా అంటే ఏమన్నా అన్నారా లేకుంటే సపోర్ట్ చేసిరా?
ఊళ్ళో నేను ఏ పని చేసినా నీకు ఇది ఎందుకు చేస్తాను అని ముందుకు నడవకుండా అన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఓకే.
అనుకుంటేంది నాకేం భయం అని, ఒకటి నేను తప్పు చేయకుంటే భయం అనేది, ఒకటి కింద బతకకుండా దొంగతనం లంగ పని చేయకుండా బతుకుతా నేను సాధించలేనిది ఏమున్నది అని ఆ విధంగా నేను ముందుకే నడిచినా కానీ వెనకకి ఎవరు ఎంతమంది అన్నా కూడా వెనకకి అడిగేయలేదు.
ఓకే. ఏ లేదు.
ఎవరు ఏమనుకున్నా నాకు సంబంధం లేదనుకున్నా నా దారి నేనే నడిచిన.
ఓకే అక్క, ఇప్పుడు వేరే వాళ్ళు వేరే రైతులు మరి కిరాయికి రమ్మని చెప్పేసి ఎప్పుడన్నా అంటారా?
నేను అన్నా పోను, నాది నేనే దొరుకుంటా, నేను ఎందుకు చేయాలి ఒకరికి, నాకు ఉన్నంతలో నాకు చాలు, నేనే నలుగురికి పని చెప్తాను అని నేను పోను.
అంతే, పోరు. సో ఎట్లా అనిపిస్తుంది అక్క ఇప్పుడు మీరు సొంతంగా నేర్చుకుని మీ సొంత భూమిలో మీ కష్టంతోనే మీరు అంతా కూడా చేసుకుంటున్నారు, ఎట్లా అనిపిస్తుంది?
నా కష్టంతో నేను చేసుకున్నప్పుడు ఒకళ్ళ మీద ఆధారపడకుండా ఒక డ్రైవర్ రమ్మంటే ఇప్పుడు రమ్మంటే 2-3 గంటలు వస్తాడు. వాడు మళ్ళా 2-3 గంటలు చేసినాక 1000 రూపాయలు అంటాడు, ఇది అంటాడు, టైంకి రాడు.
ఓకే.
మనకు మడి వారంగానే మనం దున్నుకుంటే ఎదుటి మనిషి రావాలంటే టైం పడుతుంది.
ఓకే.
ఎదుటి మనిషి వచ్చి మనకు చేసిన వేరే వాళ్ళు ఆలోచనలు ఎట్లుంటాయి, అరే మనం రమ్మంటే రాలేదు నువ్వెందుకు పోతాను అన్న ఆలోచనలు కూడా చెడు అభిప్రాయాలు కూడా ఉంటాయి. అట్లా ఎవరికి నేను భయపడద్దు, ఎవరిని నేను ఎందుకో మనకు రాంది ఏమున్నది అన్న ఉద్దేశంతో ఏ పనైనా నేను చేసుకోగలిగిన.
సరే అక్క, ఇప్పుడు ఈ ట్రాక్టర్ తోలుతున్న క్రమంలో కానీ బైక్ క్రమంలో కానీ మెయిన్గా అయితే మీరు ట్రాక్టర్ అయితే ఎక్కువ తోలుతూ ఉంటారు. సో ఇప్పుడు దీనికి ఏమైనా రిపేర్స్ వస్తే మీకు చేసుకునే అవకాశం కనిపిస్తుందా?
నాకు షోరూమ్ బండి రిపేరింగ్ ఏం రాలే, గత 5 సంవత్సరాల నుండి తోలుతున్నా, మనకు రిపేరింగ్ ఏం లేదు.
ఒకవేళ వచ్చేది ఉంటే మీరు చేసుకోగలుగుతారా?
నేను ఇంతవరకు రాలేదు, ఏమి చేయలేదు,
చేయలేదు. ఒకవేళ వచ్చేది ఉంటే ఎట్లా మీరు?
నాకు నాగళ్ళు పండ్లు పోయినా ఇప్పేసుకుంటా, వాటి ఇరిగిపోయినా పోతే పిన్నులు పోయినా అవి నేనే హీల్స్ నేనే ఎక్కించుకుంటా, టైట్ వేయించుకుంటా, తీసుకొని నాగళ్ళ మీద వేసుకొని వస్తా,
ఆహా. మళ్ళీ మీరే తీసేసుకొని మళ్ళీ చేసుకుంటారు కొత్తవి. ఆహా. సో దాదాపు అయితే అన్ని రకాల పనులు చేసుకుంటారు, ఏదైనా సమస్య వచ్చినా కూడా మీరు చేసుకుంటారు.
చేసుకుంటా.
సో చూశారు కదా, బచ్చు శ్రీలత అక్క తన కష్టాలన్నీ కూడా మనతో షేర్ చేసుకోవడం జరిగింది. సో ఈ అక్క ఏ విధంగా స్టార్ట్ చేసింది అనేది కంప్లీట్గా అయితే చెప్పడం జరిగింది. 1998లో మ్యారేజ్ అయిన తర్వాత మరి వాళ్ళు హస్బెండ్ అయితే 2005లో చనిపోవడం జరిగింది. ఆ క్రమంలో మరి ఇంటి పోషణ పోషించాలి కాబట్టి తనే పెద్ద దిక్కుగా మారి అన్ని రకాల వ్యవసాయ పనులు చేస్తూ మరి కుటుంబాన్ని అయితే పోషించడం జరుగుతూ ఉంది. తన సొంత భూమిలో తప్ప ఇంకా ఎవరికి కూడా మరి ట్రాక్టర్ కానీ కిరాయి కానీ వెళ్ళడం జరగదు. సో తనకున్న సొంత భూమిలో తను వ్యవసాయం చేసుకుంటూ చాలామందికి ఆదర్శంగా తను మారిందనేది చెప్పాలి. కంప్లీట్గా మనం ఈ వీడియోలో అక్క చెప్పిన మాటలు అయితే చాలా ఇన్స్పిరేషన్గా అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే. జై కిసాన్.